Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అవిసె గింజల నువ్వుల కారపొడి. ఈ అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ ఉండడం వల్ల శరీర ఎదుగుదలకు బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ గ్రోత్ కూడా ఉపయోగపడుతుంది. అలాగే నువ్వుల వల్ల కాల్షియం కూడా లభిస్తుంది. రోజు వేడన్నంలో ఒక స్పూన్ ఇది తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ముందుగా అవిసె గింజలు ఒక కప్పు తీసుకున్నాను, ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. ఇవి రెండు ఈక్వల్ క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు, లేదా ఒకటి ఎక్కువ తక్కువ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు నేను చేసే పొడికి తగ్గట్టుగా ఒక 8 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మీరు కారం ఎక్కువ ఇష్టపడితే కనుక 10-12 ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని అవిసె గింజలు మొత్తం వేసుకొని సన్న మంట మీదే వేయించుకుందాం. ఇవి 2 నిమిషాలు వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇవి మార్చకూడదు ఈ అవిసె గింజలు. జస్ట్ 2 నిమిషాలు లైట్గా దోరగా సన్న మంట మీద వేయించుకుంటే సరిపోతుంది. ఈ అవిసె గింజలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇట్లా పొడి చేసుకొని రోజు వేడివేడి అన్నంలో ఒక స్పూను అవిసె గింజల పొడి, నువ్వులు అవిసె గింజలు కలిపిన పొడి వేసుకొని తింటే చాలా హెల్త్కి మంచిదనమాట. హెయిర్ ఊడడం అనేది తగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు ఇవి కొంచెం బాగా వేగిపోయినాయి. ఈ యొక్క గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా చిట్పట్ అని సౌండ్ వచ్చినప్పుడు ఇంకా వేగిపోయినట్టే తీసేసుకుందాం. ఇదే బండిలో సన్న మంట మీద ఈ నువ్వులు కూడా వేయించేసుకుందాం. ఈ నువ్వులు తినటం వల్ల కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. శరీరానికి కాల్షియం లభిస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లలకి ఈ నువ్వులు డైలీ ఒక స్పూన్ అన్నా పొడి చేసి తినటం మంచిదనమాట. ఎందుకంటే నెలసరి క్రమ పద్ధతిలో వస్తుంది. ఇవి కూడా 2 నిమిషాలు వేగితే సరిపోతుందనమాట. మనకి దీంట్లో ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నువ్వుల్లో ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి ఇట్లా డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయినాయి. ఇంకా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు సన్న మంట మీదే ఉంచండి ఈ బాండి. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకటి కానీ రెండు స్పూన్లు కానీ ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల మినప్పప్పు. ఇప్పుడు దీంట్లోనే ఒక 8 కానీ 10 కానీ ఎండుమిరపకాయలు వేసుకోండి. మనం కారాన్ని తినేదాన్ని బట్టి ఎండుమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా సన్న మంట మీదే వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొన్ని కొన్ని మెంతులు వేస్తున్నాను. హెల్త్కి మంచిదని కొంచెమే వేస్తున్నాను మెంతులు, మీరు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు చింతపండు కూడా 2 రెబ్బలు వేసుకుంటున్నాను. ఈ 2 రెబ్బలు సరిపోతుంది కరెక్ట్గా పులుపు. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయినాయి. ఇంకా పొయ్యి ఆపేసేసుకొని ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం.
ఇప్పుడు ఈ మూడు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీలోకి వేసుకొని పొడి చేసుకుందాం. ఇప్పుడు కారానికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూను కల్లుప్పు వేసుకుంటున్నాను. చిన్నులపాయలు ఒక 4 చిన్నులపాయలు. ఇప్పుడు ముందు వీటి వరకు పొడి చేసుకుందాం. ఇప్పుడు పౌడర్ అంతా మెత్తగా అయిపోయింది ఇది. ఇప్పుడు దీంట్లో అవిసె గింజలు వేసుకుందాం. ఫస్ట్ ముందు అవిసె గింజలు వేసుకొని ఇప్పుడు ఒక తిప్పు తిప్పుకుందాం. ఇప్పుడు అవిసె గింజలు కూడా బాగా కొంచెం పొడి అయినాయి. ఇప్పుడు దీంట్లోనే ఈ నువ్వులు కూడా మొత్తం వేసేసుకొని పొడి చేసుకుందాం. మనకి సాల్ట్ సరిపోతే ఇంకొంచెం సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ అయ్యి మెత్తగా పౌడర్ చేసేసుకున్నాను. ఇప్పుడంతా ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోవడమే, లేదంటే ఒక గాజు జారులోకి టైట్గా మూత పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఒక 10 రోజులు మనం రోజు అన్నం తినేటప్పుడు ఒక స్పూను డైలీ ఇలా ఒక స్పూన్తో అన్నం తింటే చాలా హెల్త్కి మంచిది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అవిసె గింజల నువ్వుల కారపొడి రెడీ. ఇది రోజు వేడివేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకొని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.